హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మనం Mixed ఫ్రూట్ జామ్ చేసుకుందామండి. వాటికి కావాల్సినవి బనానా, గ్రీన్ యాపిల్, పోమోగ్రానైట్. ఇక యాపిల్స్ మూడు తీసుకున్నానండి. ఇక పొట్టు తీసి అయితే ఇట్లా కోసుకోవాలి పీసులుగా. ఇక గ్రేప్స్ ముక్కలండి, ముక్కలు కట్ చేసిన గ్రేప్స్ అయితే రెడ్ గ్రేప్స్. ఇక బీట్రూట్ తుమ్మండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక కుక్కర్ గిన్నెలో అయితే మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి యాపిల్ ముక్కలండి. ఇక బనానా ముక్కలు, బీట్రూట్ అండి. వాటర్ అయితే ఏమి వేయద్దు, ఈ బీట్రూట్లో వాటర్ ఉంటాయి, ఫ్రూట్స్లో వాటర్ మనం కుక్కర్లో విజిల్కు ఉడికిస్తాం కదండి, ఆవిరికే ఉడికిపోతాయి. కచ్చా యాపిల్ ముక్కలు, గ్రేప్స్ ముక్కలండి. చూడండి, కుక్కర్లో పెట్టయితే గ్యాస్ పైన పెడుతున్నాం. మూడు విజిల్లు వచ్చేదాకానైతే ఉడకనిద్దాం. చూడండి, ఉడికిపోయినాయి మూడు విజిల్లకి. ఇవైతే దగ్గర చల్లారనివ్వాలండి. చూడండి చూడండి ఇక మూడు విజిల్లకైతే బాగా ఉడికిపోయినాయి. ఇవి చల్లారనివ్వాలి. చూడండి, ఇది చల్లారినాకనైతే ఇక మిక్సీ చేసుకుందాం. పోమోగ్రానైట్ అయితే ఇగో వేసి మిక్స్ చేసుకుందామండి. ఇక సరిపడేంత చక్కెర అయితే వేయాలండి. ఇదైతే దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి. ఇదైతే ఉడుకుతుండగా హాఫ్ నిమ్మకాయనైతే జ్యూస్ వేసుకుందామండి పులుపు కోసం. చూడండి, జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇక దించేసుకుందాం. చూడండి, Mixed ఫ్రూట్ జామ్ అయితే రెడీ అయిపోయింది. గాజు సీసాలను అయితే స్టోరేజ్ చేసుకోవడమే. చూడండి, ఇక జామ్ అయితే రెడీ అయిపోయింది, చల్లారింది కూడా. ఇక సీసాలు అయితే స్టోరేజ్ చేసుకుందాం. చూడండి, ఇక సీసాలను అయితే స్టోరేజ్ చేస్తున్నా. చూడండి, ఇట్లాంటి ఖాళీ సీసాలను అయితే జామ్ స్టోరేజ్ చేసి పెట్టుకోవాలండి. ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?